మన దగ్గర లేదు.
అవసరంలే, వినిపిస్తుంది. ఆ ఫోన్ అంటే సరిగా పెట్టుకో.
సరిగా పెట్టుకోమనే.
నువ్వు కనపడుతుంటావు. ఇప్పుడు ఆమె ఎంటర్ అయింది తన్మయి.
చంద్రన్న మల్లన్న, చంద్రన్న మల్లన్న, జాజన్న భాషన్న, పగ ఎందుకు మనలో మనకు, ఓరన్న తగదో ఈ వైరం మనకు. పగ ఎందుకు మనలో మనకు, ఓరన్న తగదో ఈ వైరం మనకు. మొన్న మాధవరంలో బాంబులేసుకున్నారు, బాంబులేసుకున్నారు, మంచి మంచి మునగాళ్లే మట్టి పాలైనారు,
మట్టి పాలైనారు.
మొన్న మాదారంలో బాంబులేసుకున్నారు, మంచి మంచి మొనగాళ్లే మట్టి పాలైనారు. పెండ్లాం బిడ్డల వీడి మింగమెతుకులేక వారు, ఆ పెండ్లాం బిడ్డల వీరి మింగమెతుకులేక వారు పుట్టకొకరు గుట్టకొకరు పరారై పోయిండ్రు. చంద్రన్న మల్లన్న, చంద్రన్న మల్లన్న, జాజన్న భాషన్న, పగ ఎందుకు మనలో మనకు, ఓరన్న తగదో ఈ వైరం మనకు. పగ ఎందుకు మనలో మనకు, ఓరన్న తగదో ఈ వైరం మనకు. ఎలక్షన్లో సూరిగాడు పార్టీలో చేరినాడు, ఎలక్షన్లో సూరిగాడు పార్టీలో చేరినాడు. పార్టీ పెద్దలంతా వాణ్ణి పాలెగాడన్నారు, పార్టీ పెద్దలంతా వాణ్ణి పాలెగాడన్నాడు. బాంబులు చేస్తుండి వాడు బీడి గల్చపోయిండు, బాంబులు చేస్తుండి వాడు బీడి గాల్చపోయిండు.
తన్మయి, ఆమెను కూడా కోరస్ లేకి తెచ్చుకో, ఆమెను కూడా కోరస్ లేకి తెచ్చుకో.
సార్.
ఆమెను కూడా.
చంద్రన్న మల్లన్న, చంద్రన్న మల్లన్న, జాజన్న భాషన్న, పగ ఎందుకు మనలో మనకు, ఓరన్న తగదో ఈ వైరం మనకు. పగ ఎందుకు మనలో మనకు, ఓరన్న తగదో ఈ వైరం మనకు. గూండాలు రౌడీలు గల్లంతైపోతారు, గల్లంతైపోతారు. శాంతిమూర్తులందరూ చల్లంగా ఉంటారు, చల్లంగా ఉంటారు. గూండాలు రౌడీలు గల్లంతైపోతారు, శాంతిమూర్తులందరూ చల్లంగా ఉంటారు. తుపాకీలు చేయువారు బాంబులు సుట్టేవారు, ఆ తుపాకీలు చేయువారు బాంబులు సుట్టేవారు, జామీను దిక్కులేక జైలు పాలైపోయారు. చంద్రన్న మల్లన్న, చంద్రన్న మల్లన్న, జాజన్న భాషన్న, పగ ఎందుకు మనలో మనకు, ఓరన్న తగదో ఈ వైరం మనకు.
పగ ఎందుకు మనలో మనకు, తగదోయి వైరం మనకు.
ఓరెన్న
కులమతాల మత్తులోన కుళ్ళు కూడది జగత్తు, మత్తులోన కుళ్ళు కూడది జగత్తు, మతాచార గమ్మత్తులు లౌకాగ్నికే మత్తు, మతాచార గమ్మత్తులు లౌకికానికే విపత్తు, యువతరము యావత్తు పసిగట్టి పెను విపత్తు, ఆ యువతరము యావత్తు పసిగట్టి పెను విపత్తు, మతోన్మాద శక్తులను చేయాలి చిత్తు చిత్తు.
కులమతాల
చంద్రన్న మల్లన్న, చంద్రన్న మల్లన్న, జాజన్న భాషన్న, పగలెందుకు మనలో మనకు, ఓరెన్న తగదోయి వైరం మనకు, పగలెందుకు మనలో మనకు, ఓరెన్న తగదోయి వైరం మనకు, తగదోయి వైరం మనకు, తగదోయి వైరం మనకు.
Okay sister, thank you sister. Chorus పాడిన సిస్టర్ కూడా thank you. అలాగే ఇప్పుడు నెక్స్ట్ సాంగ్ సుభాష్ని మేడం, అనకాపల్లి. నమస్తే మేడం.
మనమే పాడొచ్చు, చెప్తాను.
నమస్తే అండి.
స్టార్ట్ చేయండి మేడం ఒక్కొక్క సాంగ్.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు సుభాష్ని, అనకాపల్లి నుంచి పాడుతున్నాను. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ముందుగా గురువులకు సంబంధించి ఒక చిన్న పాట. చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, గురువాకులలో కమ్మదనం, గురువాకులలో కమ్మదనం, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి. విశ్వము ఎంతో విశాలము, తరగని గని విజ్ఞానము, విశ్వము ఎంతో విశాలము, తరగని గని విజ్ఞానము, విశ్వజ్ఞానం తెలియాలంటే, విశ్వజ్ఞానం తెలియాలంటే విధిగా విద్యను నేర్వాలి, విధిగా విద్యను నేర్వాలి. చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, గురువాకులలో కమ్మదనం, గురువాకులలో కమ్మదనం, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి. అక్షరాలు కావవి క్షరము, అక్షరాలే మనిషికి వరము. అక్షరాలు కావవి క్షరము, అక్షరాలే మనిషికి వరము. లక్షల విలువను చేస్తాయి మన లక్ష్యానికి అవి చేరుస్తాయి. లక్షల విలువను చేస్తాయి మన లక్ష్యానికి అవి చేరుస్తాయి, లక్ష్యానికి అవి చేరుస్తాయి. చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, గురువాక్కులలో కమ్మదనం, గురువాక్కులలో కమ్మదనం. విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి. Thank you అండి అందరికి.
Thank you madam. ఇంకో సాంగ్ ఏమన్నా పాడగలరా?
Thank you all అండి.
ఓకే, పరుల కోసం పాడినా?
పాడండి madam.
Okay.
Next ఏవి రమణయ్య సార్ వేరే సార్ని చెప్పారు సార్, రెడీగా ఉండమని చెప్పండి సార్.
వీళ్ళ పాటల వరకు.
ఓకే మేడం, స్టార్ట్ చేయండి.
పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరందివ్వని, మూగనేలకు నీరందివ్వని, వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని.
తాతలు తాగిన నేతుల సంగతి, తాతలు తాగిన నేతుల సంగతి, తాతలు తాగిన నేతుల సంగతి నీతులుగా ఆ నీతులుగా పలికెను మన సంస్కృతి. తాతలు తాగిన నేతుల సంగతి నీతులుగా పలికెను మన సంస్కృతి. జల్లుకు నిలవని ఎండకు ఆగని, జల్లుకు నిలవని ఎండకు ఆగని చిల్లుల గొడుగు దేనికని దేనికని. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని. ఆదర్శాలకు నోళ్ళు చాలవు, ఆశయాలకు ఫైళ్ళు చాలవు. ఆదర్శాలకు నోళ్ళు చాలవు, ఆశయాలకు ఫైళ్ళు చాలవు. పద పదమంటూ పలుకులే గాని, పద పదమంటూ పలుకులే గాని కదలని అడుగు దేనికని దేనికని. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని. జల విద్యుత్తుకు కొదవే లేదు, జన సంపత్తికి కరువే లేదు. జల విద్యుత్తుకు కరువే లేదు, జన సంపత్తికి కొదవే లేదు. అవసరానికి మీట నొక్కితే, అవసరానికి మీట నొక్కితే అందని వెలుగు దేనికని దేనికని. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని. మూగ నేలకు నీరందెవ్వని, మూగ నేలకు నీరందెవ్వని వాగు పరుగు దేనికని. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని.
Thank you.
Thank you madam. Sir, AV Ramanaiah sir, sir ని సాంగ్ పాడమని చెప్పండి సార్. అలాగే మీరు ఇద్దరు పక్క పక్కనే ఉంటే రీసౌండ్ వస్తుంది సార్, దూరం దూరంగా వెళ్ళాలి, రెండు ఫోన్లు పక్క పక్కనే ఉంటే. Okay sir.
మంత్రాలతో జబ్బులు పోతే ఆసుపత్రులు ఈ ఔషధాలు ఎలా, ఈ మంత్రగాలే వైద్యులే ఈ నరులు ఎలా, మంత్రాలతో జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఎలా, ఈ మంత్రగాలే వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఎలా. వాతలేస్తే వాయు పోదు, దిష్టి తీస్తే జ్వరము పోదు, వాతలేస్తే వాయు పోదు, దిష్టి తీస్తే జ్వరం పోదు, మంత్రాలతోటి శాస్త్రీయ ఔషధాలతో రోగాలు పోవును, మూఢనమ్మకాలతో ప్రాణాలు పోవును. శాస్త్రీయ ఔషధాలు రోగాలు పోవును, మూఢనమ్మకాలతో ప్రాణాలు పోవును. మంత్రాలతో జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రగాలే వసులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. పుట్టలోన పాలు పోస్తే చెవిలోని చీము పోదు, పుట్టలోన పాలు పోస్తే చెవిలోని చీము పోదు, కాటికాపు మంత్రాలతో పాము కాటు విషపు, పాలు త్రాగలేని పాము కాటు వేయును, కాటికాపు డబ్బులాగి మాయమౌను. పాలు త్రాగలేని పాము కాటు వేయును, కాటికాపు డబ్బులాగి మాయమౌను. మంత్రాలతోనే జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రాలే వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. అష్టమి నవమి నాడు కష్టము రాదు, దశమి ఏకాదశులు ధనము నీయవు. అష్టమి నవమి నాడు కష్టం రాదు, దశమి ఏకాదశులు ధనము నీయవు. అమెరికాలో అన్ని తిథులు ఒక్కటేనులే,
వారసుల కాలం లేనే లేవులే. ఆ అమెరికాకు వచ్చి వచ్చే అన్ని రోజులు, మరి మనకెందుకు వచ్చిరావు కొన్ని రోజులు. ఆ వచ్చి వచ్చే అన్ని రోజులు, మరి మనకెందుకు వచ్చిరావు కొన్ని రోజులు. అంత్రాలతోనే జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రగాళ్ళే వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. Thank you madam.
Thank you sir. సమయం అయింది సార్. ఈ రోజు పాటలు పాడిన అందరికీ ధన్యవాదములు సార్. ఈనాటి ఉపన్యాసాన్ని విబిఆర్ సార్ స్టార్ట్ చేయండి సార్. అన్న వీరేష్ అన్న ఓకేనా?